ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి దేశ విదేశాల నుంచి ఎందరో ప్రముఖులు కూడా వస్తూ ఉంటారు, సామాన్యులు వస్తూ ఉంటారు. వచ్చిన వారి యొక్క మనస్సుల్లో ఎన్నో ప్రశ్నలు తల ఎత్తుతాయి. మహర్షుల వారు ఆ ప్రశ్నలకి సమాధానం చెబితే అది విని తృప్తి చెందేది కొందరు, ఎంత చెప్పినా అర్థం కాలేదని మరికొందరు, ఈ విధంగా వెడలిపోతూ ఉంటారు. అటువంటిదే ఒక ప్రశ్న మాయను గురించి. maya అంటే ఏమిటి, దాని మూల కారణం ఏమిటి అని ఒకరు అడగటం మొదలుపెట్టారు. maya అంటే ఏమిటో నువ్వే చూడాలి, నేను చెప్పే ప్రయోజనం ఏముంది? ముఖ్యంగా నీవే అంటున్నావుగా అది అయథార్థ జ్ఞానమని, భ్రాంతి అని. బాగానే ఉంది. ఆ భ్రాంతి ఎవరికి? భ్రాంతి చెందేవాడు ఒకడు ఉండాలి కదా. maya అజ్ఞానమనే అనుకుందాం. నీ దృష్ట్యా అజ్ఞానమైన అహంకారము అది మాత్రమే విషయాలను చూస్తుంది. విషయం లేకుండా maya ఎట్లా ఉద్భవిస్తుంది? maya అంటే యామ, ఏది లేదో అది. లేదు అంటే నీ కంటికి కనిపిస్తూనే ఉంటుంది, కానీ అది ఉన్నట్టు చెప్పదు. నీవు గుర్తిస్తావు ఉన్నట్టుగా. సూర్య భగవానుడు ప్రకాశించిన తరువాత సూర్యుడు ఉన్నాడని చెప్పి నీవు అంటున్నావు, సూర్యుడు చెప్పటం లేదుగా. కాబట్టి ఇక్కడ నీవు గ్రహించవలసింది రెండు నేను లేవని. ఒకటి మాయను చూచే నేను, రెండవది తనకు తానుగా ఉన్న నేను అంటూ ఏది ఉండదు.
ముఖ్యంగా నీవు నిద్రపోతున్నప్పుడు ఈ జగత్తేమైంది, సంసారం ఏమైంది, నీ దేహాదులు ఎక్కడికి పోయాయి? అవి పొరపాటును కూడా అక్కడ కనిపించదు కదా. కారణం అవన్నీ కూడా నీ ఆలోచనలే కాబట్టి. ముఖ్యంగా ఉన్నది ఒకటే ఆత్మ. అది ఎప్పుడూ కూడా తన ఉనికిని ప్రకాశించుకుంటూనే ఉన్నది. అందులో దానికి మార్పేది లేదు. అంతేకాదు, ఆత్మకి అన్యంగా ఒకటి ఉంటే దాన్ని గుర్తిస్తుందని అనుకోవచ్చు. మరి ఇక్కడ నీకు అంతా అన్యమే. దేహమన్యము, జగత్తన్యము, సంసారమన్యము, మరి అంతా అన్యమే కదా. అంతేకాదు, నువ్వు భేదాన్ని చూస్తున్నావు, కాలాన్ని చూస్తున్నావు, గతం అంటావు, భవిష్యత్తు అంటావు. కాబట్టి ఇవన్నీ చూచేది ఎవరు? నేను అంటావు. మరి ఆ నేను చూడబోతే ఉనికి లేదాయే, ఉన్నదే ఆత్మయే. కాబట్టి ఆత్మ అంటే తెలియకపోవచ్చు, కానీ ఈ దేహాత్మ బుద్ధితో ఆత్మను తెలుసుకోవటం కుదరదు. నువ్వు ఎంతసేపటికి maya అంటే ఏమిటని అడుగుతున్నావు. ఇదిగో ఈ ద్వైత జ్ఞానం అంతా అజ్ఞానమే, అదే maya. ఇది భ్రాంతి, లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది. కల కూడా అంతే కదా. నీవు కలగంటుంటావు. కల కంటున్నప్పుడు అది నీకు సత్యముగానే గోచరమవుతుంది. మేల్కొని తిరిగి ఈ జాగ్రత్తావస్థకు వచ్చినప్పుడు కదా నీవు చెప్పేది కళా సత్యమని, మాయాజనితమని, అసలు అది లేదని. భ్రమ అన్నా, భ్రాంతి అన్నా, maya అన్నా, లేనిది ఉన్నట్టుగా కనపడుతుందన్నా, స్వయం ప్రకాశము లేదన్నా అంతా ఒకటే. కనుక కలగనేటప్పుడు అది నీకు నిజంగానే ఉంటుంది, అనుభవిస్తూనే ఉంటావు. ముఖ్యంగా ఈ జాగ్రత్తావస్థలో సుష్టుగా భోజనం చేసి నిద్రపోవటానికి ఆ దేహాన్ని పడక మీదనే ఉంచి నీవు నిద్రకు ఉపక్రమిస్తావు. అప్పుడు ఏం జరుగుతుంది? కలగంటావు. ఆ కలలో ఆకలితో అలమటిస్తావు. పొరపాటును కూడా నీవు జాగ్రత్తావస్థలో తిన్న ఆహారము కానీ అట్టి పెట్టుకున్న ఆహారం కానీ గుర్తుకు రాదు. మరి ఏం చెయ్యాలి? అదిగో మళ్ళీ ఒక mithya భోజనాన్ని సృష్టించుకుని దాన్ని అనుభవిస్తూ దాన్ని తింటూ mithya ఆకలిని mithya భోజనంతో ఆ maya భోజనంతో తృప్తి చెందుతున్నావా లేదా? ఇన్ని విషయాలు ఎందుకు చెబుతున్నారు మహర్షి అంటే, బోధలు కూడా మాయేను, ఇవేమీ సత్యము కాదు. ఆత్మజ్ఞానాన్ని ఎవరు ఎవరికి అందించలేరు. ప్రశ్నలు చాలా విపరీతంగా ఉంటాయి. ఎలా ఉంటుందంటే, మరణించిన తర్వాత కూడా మనం ఉంటామా? మరి ఈ శరీరముతి తర్వాత ఇది ఏమవుతుంది? దానికి మహర్షుల వారు, కలలో నీకు చిత్ర విచిత్రములైన అనుభవాలు కలుగుతాయి కదా, ఆ తర్వాత మేల్కొన్నావా? అలాగే మృతి తర్వాత మరో దేహాన్ని ధరిస్తావు. మరి జనన మరణాలు రెండూ కూడా ఊహాజనితములే, ఆలోచనలే, అంతకంటే మరొకటి కాదు. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పటి దేహం కూడా సత్యమేమీ కాదు కదా. పొరపాటునైనా ఈ దేహం ఉన్నట్టు నీకు చెప్పిందా? నీవు చెబుతున్నావు ఈ దేహము నాదని.
కాబట్టి కలలో దేహాన్ని చూచిన, ఈ జగత్తులో దేహాన్ని చూచిన రెండూ కూడా భ్రమజనితములే. అంతవరకు దేనికి? జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు కూడా మాయాజనితములు. సాపేక్ష జ్ఞానము, పూర్ణజ్ఞానం కాదిది, ఉనికి లేనిది. ఉనికి కనుక ఉంటే మరి నీకు జగత్తెందుకు కనపడదు? నీ దేహాదులు ఎందుకు కనపడవు? నీ సంసారం ఎందుకు కనపడదు? నిద్రపోతున్నప్పుడు లేదు కదా. కాబట్టి వీటి జోలికి పోవద్దు. నీవెవరివో తెలుసుకుని నీవు నీవుగా నిలిచి ఉండుటే శ్రేయస్కరము. మౌనమే నీ సహజత్వం.